నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది చూసుకుంటే గురుగ్రహం మారాడు. అన్ని రాసుల వారికి కూడా ఈ గురుగ్రహం మారడం వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు చూడొచ్చు? అలానే నవంబర్ నెలలో మొత్తం కూడా అన్ని మంచి రోజులే ఉన్నాయి. అన్ని రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది, ఒక్కసారి తెలియజేస్తారా సార్? ముఖ్యంగా ధనుసు రాశి వారికి నవంబర్ మొత్తం కూడా చూసుకుంటే ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
ఇకపోతే ఈ 2020 సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు ఏంటో అన్నీ కూడా మారడం, ద్వాదశ రాశుల వారి అందరికీ కూడా మిశ్రమం శుభ ఫలితాలు రావడం అనేది ఈ అనూహ్యంగా జరిగేటువంటి కార్యక్రమం అనేది చాలా సంవత్సరాల తర్వాత ఈ 2025 సంవత్సరంలో జరుగుతూ ఉంది.
ఆహా.
అన్ని రాశుల వారికి కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అందులోనూ కార్తీక మాసం, నవంబర్ మాసం ఈ 2020 సంవత్సరంలో మారుతూ వస్తుంది, మారుతూ వస్తూ, మారుతూ వస్తూ చివరి ఆఖరి వరకు నవంబర్ మాసం వరకు వచ్చేసాం.
అవును.
ఇక్కడ మనకు వచ్చేటప్పుడు ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థలో అంటే ఏప్రిల్ కానివ్వండి, మే మాసం కానివ్వండి, లేదా దానికి ముందు మార్చి కానివ్వండి, కొన్ని రకాల తొందరపాటు నిర్ణయాలు జాబ్లో కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకునే విషయంలో కావచ్చు, లవ్లో కావచ్చు, ఎఫైర్స్లో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ఏదైనా సరే తొందరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయం ఒకటి వీరిని బాధిస్తూ ఉంటుంది. అలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు బాధిస్తూ ఉన్నటువంటి విషయాలు కూడా ఒక కొలిక్కొచ్చి అక్కడ విషయాలన్నీ కూడా చాకచక్యంగా అవన్నీ తీరిపోయేలా ఉంటుంది ఈ నవంబర్ మాసం. అంటే ఈ సంవత్సరంలో తెలిసి తెలియకుండా జరిగినటువంటి చెడుని ఈ నవంబర్ మాసంలో ఒక కొలిక్కి, ఒక విషయానికి, ఒక కన్ఫ్యూషన్కి వచ్చేసి ఆ విషయాలన్నీ కూడా పటాపంచలేదానికి అవకాశం ఉంది. అలాంటి గ్రహస్థితి ఈ నవంబర్ మాసంలో కనపడుతుంది.
ఓకే.
కానీ వీరు మనం చివరిలో పరిహారం చెప్పుకున్నప్పుడు చెబుదాం.
ఓకే.
అయితే వీరికి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎట్లా వస్తాయి అంటే కనుక వీరు స్వతహాగా డబ్బు ఎక్కడ పెట్టరు, చాలా జాగ్రత్తగా వాడుకుంటారు. ఎవరైనా వచ్చి అడిగితే సహాయం చేస్తారు. అలా చేసినటువంటి సహాయం వల్ల వీరు చాలా ఇబ్బందులు పాలై స్ట్రెస్ ఫీల్ అయ్యి వీరు చివరికి అప్పులు పాలవుతారు.
ఓకే.
వాటికి కూడా ఈ నవంబర్ మాసంలో కొంతమేర సొల్యూషన్ దొరికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరి చేతి నుంచి ఎవరి డబ్బులు ఇచ్చినా రావు, ఇవ్వకూడదు. వీరు ఎవరైనా అప్పు అడిగారు అనుకోండి, డబ్బులు ఇవ్వకూడదు. వీరు 10 రూపాయలు అడిగితే రూపాయి ఇచ్చి వదిలేయాలి. ఇంకా రూపాయి అడిగి ఇచ్చిన అయిపోయినా పర్లేదు, కానీ 10 రూపాయలు ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా లాస్ అయితే ఈ రాశివారు అవుతాల్సిందే.
జరుగుతుంది.
ఎవరు మనకి ధనుసు రాశి వారు అవుతారు. ఇక ముందు ఈ సంవత్సరంలో ఏదైనా చెడు తత్వానికి కానివ్వండి, ఏదైనా తెలిసి తెలియక ఏదైనా చిన్న కార్యక్రమం చేస్తే కూడా అది కూడా బాధపడుతూ ఇబ్బంది పడుతూ స్ట్రెస్ ఫీల్ అయితే ఉన్నారు. వీరందరికీ కూడా ఈ కార్తీక మాసంలో ఏదైతే నవంబర్ మాసంలో కనుక వీరు ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం దొరికేదానికి మంచి పర్సన్స్ ద్వారా కూడా వీరికి అక్కడ పరిష్కార మార్గం దొరికేదానికి అవకాశాలు మెండుకు కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఆ పరిష్కార మార్గం తీసుకుంటే ఈ నవంబర్ మాసంలో క్లియర్ చేసుకుంటే మళ్ళీ రానున్నటువంటి కాలంలో మీకు అలాంటి మార్గాలు కానీ అలాంటి అవకాశాలు కానీ ఇంకా చేయరు తప్పు. అలా అనుభవం వచ్చింది కాబట్టి మరోసారి ఎవరిని నమ్మకుండా ఉండి మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు.
మళ్ళీ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఏ విధంగా ఉంది గురువుగారు?
వీరికి బిజినెస్ అయితే కనుక సినీ థియేటర్స్ కానివ్వండి, మాల్స్ కానివ్వండి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాలు కానివ్వండి, షేర్స్ కానివ్వండి, వీరికి ఫైనాన్స్ సెక్టార్లో ఉన్నటువంటి బిజినెసెస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. గోల్డ్, సిల్వర్ లాంటి బిజినెసెస్ కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. అలాగే హోటల్స్, రెస్టారెంట్స్ కూడా వీరికి అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి రంగాల్లో వీరు రాణిస్తారు కూడా. ఇకపోతే జాబ్లో వచ్చేటికి కోడింగు, హెచ్ఆర్ లాంటి డిపార్ట్మెంట్ వీరికి అద్భుతంగా ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగం, హార్డ్వేర్ వీళ్ళు చేయలేరు.
చేయలేరు.
సాఫ్ట్వేర్ రంగంలోనే వీరికి అద్భుతంగా ఉంది. ఇక ఇవన్నీ కాదనుకుంటే కనుక పంట భూములు రైతులుగా పండించుకునేందుకు చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఎరువులు లాంటి వాటిలో కూడా చాలా అద్భుతంగా ఉంది. కూరగాయల రంగంలో కూడా వీరికి అద్భుతంగా ఉంది కాబట్టి అలాంటి రంగాల్లో బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అప్పు తెచ్చి చేయకూడదు. వీరి దగ్గర ఉన్నంతలో వరకే అక్కడ చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అలానే చేసిన తప్పుకి పశ్చాత్తాపం అంటారు. తప్పు ఎవరిదైనప్పటికీ పశ్చాత్తాపడేది వీరే, వీరే ఆలోచిస్తారు, వీరే స్ట్రెస్ పీతారు. కాబట్టి వీరికి కొంతమేర బాగుండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఏ రంగంలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారికైనా సరే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా మనకి ఈ మాసంలో అద్భుతంగా చేయొచ్చు.
ఓకే.
అలానే మూలిగి నేతం తాటిగా పడింది అంటారు. అలానే గ్రహాలు కూడా వీరికి కొంతమేర సానుకూలించడం లేకపోవడం వలన కొంతమేర సానుకూలించాడు. అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి కూడా పరిహార మార్గాలు అన్నాం కదా, అంటే పరిష్కారం చూడొచ్చు చేసిన తప్పుల కన్నా.
అవును.
అది ఎప్పుడంటే కనుక నవంబర్ 15వ తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి.
ఓకే.
ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య నుండి ఎడబాటు కానివ్వండి, పిల్లలు పెద్దల మధ్య నుండి ఎడబాటు కానివ్వండి, అనేక రకాల రంగాల్లో కూడా వీరికి రాణించేటువంటి అదృష్టం కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు.
ఓకే.
దానితో పాటు ఇంకా రాణించాలనుకుంటే వారికి ఇంకా కూడా ధనుసు రాశి వారికి బాగుండాలనుకుంటే కనుక కొన్ని రకాల ప్రయత్నాలు చేయొచ్చు. దాంట్లో కార్తీక మాసం ఉంది కాబట్టి ఏదైనా స్వామివారి దీక్ష తీసుకుంటే చాలా మంచిది. 3 లేదా 7 లేదా 11 రోజులైనా సరే కనీసం దీక్ష తీసుకోవాలి. అప్పుడు చాలా మంచి జరుగుతుంది వీరికి. ఇంకా పితృదోషాలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నవారికి అయితే కనుక ఖచ్చితంగా నది సముద్ర స్నానాలు చేస్తే చాలా మంచిది.
ఓకే.
సముద్రం కానీ నదిగా స్నానం చేసేప్పుడు ఆ సముద్రం కానీ నది కానీ ఒడ్డున ఉన్నటువంటి మట్టి కానీ ఇసుక కానీ ఉంటుంది. అది ఒక 2 గుప్పిళ్ళు తీసుకొని లోపలికి వెళ్ళి స్నానం చేసేప్పుడు అన్ని దోషాలు పోవాలని చెప్పి దాన్ని వదిలిపెట్టాలి. లోపల నుంచి మళ్ళీ వచ్చేటప్పుడు ఒక మట్టిని తీసుకొని వచ్చి బయట వేయాలి. ఇలా చేసినట్టయితే ఏ వారమైనా చేయొచ్చు, ఏ సమయమైనా చేయొచ్చు. ఈ కార్తీక మాసం మొత్తంలో ఎప్పుడైనా చేయొచ్చు. ఈ స్నానం ఆచరించినట్టయితే అన్ని రకాల ఇబ్బందులు కూడా వారికి తొలగిపోయేలాగా కనబడుతూ ఉంది.
ఓకే.
ఇకపోతే వీరికి గవ్వలను ఉంటాయి.
అవును.
ఈ గవ్వల దండ రోజు సాయం సంధ్య వేళ కానీ నైట్ పడుకునేప్పుడు కానీ ఒక దండ కొనుక్కొని గవ్వలతో ఆ దండ రోజు ధరించుకోవాలి. వీరికి వీరు ధరించుకుంటే కనుక అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేసి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా తోడ్పడేసి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ మాసం మొత్తమే కాదు, సంవత్సరం మొత్తం కూడా. కాబట్టి ఈ గవ్వల దండోడు కొనుక్కొని స్నానం చేసిన అనంతరం కూడా కనీసం ఒక 3 నుంచి 7 రోజుల పాటు నైట్ పడుకునేప్పుడు ఒక అరగంట ముందుగా ఇది ధరించుకొని మళ్ళీ తీసి ఒక వంకికి వేసేసి పడుకోవచ్చు. పడుకునేప్పుడు దండ ఉంచుకోకూడదు.
విద్యాపరంగా ఎలా ఉంది గురుగారు?
ఇక విద్యాపరంగా అయితే మాత్రము ఈ రాశి వారికి కొంతమేర మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. ఎక్కువగా స్ట్రెస్ అయితే కనిపిస్తుంది కాబట్టి కొత్తగా ఏదైనా ప్రయత్నం చేయాలి కానీ పోటీ పరీక్షలు కానీ ఆపితే కొంతమేర పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. డిసెంబర్ 5 తర్వాత చేసుకుంటే వీరికి కొంచెం కన్ఫ్యూషన్కి వస్తారు. ఒక విషయానికి వీరు ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారు, అవన్నీ కూడా ఒక క్లారిటీకి వచ్చేస్తారు.
క్లారిటీకి వస్తారు.
ఇక రాశిలో జరగట్లేదు, రాశిలో ఉన్నట్టుగా జరగట్లేదు అనుకున్నటువంటి ఎవరైనా కనుక ఉంటే కనుక అది రాశికి సంబంధం కాదు. రాశికి సంబంధించినది గురువుగారు చెప్తారు. రాశికి సంబంధం లేకుండా మనకి ఏ పనులు అవ్వట్లేదు, అష్టదిబ్బందులు ఉంటుంది, ఎక్కడైనా కట్టులేసినట్టుంది, నాకు ఏది ముందుకు వెళ్ళట్లేదు, అమ్మవారి కల్లోకి వచ్చారు, నా ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, భార్య భర్తలు కొట్టుకుంటా ఉన్నారు, ఇంట్లో చికాకుగా ఉంది, చిరాకుగా ఉంది, ఇంట్లో ఏదో నెగిటివిటీ ఉంది అంటే అది రాశిలో కనపడదు, అది జాతకంలో కనపడదు. అది ఎవరు ఏదో కావాలని చెప్పి చేయించినటువంటి ప్రక్రియ. దానివల్లనే ఆందోళన, చికాకు, ఇంట్లో పడకపోవడం, భార్య భర్తలు ఎడబాటు దూరం ఇవన్నీ వస్తాయి. అవన్నీ కూడా
మళ్ళీ దాన్ని తెలుసుకోవడము ఎలా గురుగారు?
ఇంకా అవన్నీ పటాపంచ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఏదైనా గురువు దగ్గర సంప్రదించాల్సిందే.
చికాకులు అలా.
ఏదైనా గురువు దగ్గర సంప్రదించితే కనుక అవన్నీ కూడా పటాపంచలేదానికి వాటికి పరిష్కార మార్గాలు చూపించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే కనుక సరిపోతుంది. జాతకంలో మాత్రం కొన్ని కనిపిస్తాయి మనకి. జాతకం చూపించుకుంటే సరిపోదు, జాతకంతో పాటు ఇవి కూడా పరిశీలన చేసుకుంటే కనుక అప్పుడు అదృష్టవంతులు అయ్యేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ కార్తీక మాసంలో ఇలాంటి చిన్న ప్రయోగాలు చేసుకుని ప్రయత్నాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ రాశి వారు కూడా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.